నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఈ ఉదయం ఆదోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏప్రిల్లో జరుగు ఎన్నికల నియమాలపై అధికారులకు సూచనలు ఇచ్చిన ఆదోని రిటర్నింగ్ ఆఫీసర్.
అది అప్లోడ్ చేయాలి. 100 మినిట్స్ చూసుకోండి, నేను తక్కువ టైం ఉంటుంది. అంటే ఈ నెల రోజులు మనము 24 అవర్స్ పనిచేయాలి, చేసుకోవాలి. ఈ నెల రోజులు అంతా కూడా మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటాము. సో చిన్న పొరపాటు జరిగినా కూడా మీరు గమనించే ఉంటుంటారు. మంది పెట్టారు అంటే తక్కువ టైం ఉంది, కానీ at the same time election జరిగినాక ఎక్కువ టైము మళ్ళీ ఒక రిజల్ట్స్ కౌంటింగ్ అని చేయాలి కదా, ఎక్కువ టైం కూడా మనకే దొరికింది. కాబట్టి ఈ నెల రోజులు మనం అహర్నిశలు కష్టపడాలి. ఎక్కడ కూడా మనము మిగతా బాధ్యతలు ఏదైతే ఏమున్నా కూడా దయచేసి అన్ని తప్పించుకోవాలి. మీరు ఏమన్నా ఏరే ఇంటికి సంబంధించిన సమస్యలు కానీ లేదా మీ పర్సనల్ ఇష్యూస్ ఏమన్నా కూడా వాటిని పక్కన పెట్టాలి. 100కి 100% నియమ నిబంధనతో ఈ ఎలక్షన్ నియమావళి ప్లస్ ఎలక్షన్ గైడ్ లైన్స్ కోసమే మనం పని చేయాలి. సో ఇవన్నీ పని చేస్తూ ప్రజలకు మనము ప్రశాంతవంతమైన ఎన్నికలు మనం జరిపించాలి. పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఓటింగ్ లో పాల్గొనే విధంగా మనం అయితే చూడాలి. పెద్ద ఎత్తున పర్సంటేజ్ ఆఫ్ పోల్ కూడా జరగాలి. సో అర్లియర్ గ్రామీణ ప్రాంతాల్లో మంచి ఎలక్షన్ పర్సంటేజ్ ఆఫ్ పోల్ బాగా జరిగింది మన ఆదోని కాన్స్టిట్యున్సీ. వేరే అర్బన్ ప్రాంతంలో చాలా తక్కువ. అర్బన్ ప్రాంతంలో లాస్ట్ 2014లో లీస్ట్ అర్బన్ ఏదంటే ఒక ఆదోని. ఇక్కడ మనము పెద్ద ఎత్తున ప్రజలు వచ్చే విధంగా మనము పాల్గొనే విధంగా మన చర్యలు అయితే తీసుకోవాలి మన సైడ్ నుంచి. At the same time morning కూడా పొలిటికల్ పార్టీస్తో కూడా వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. వాటి యొక్క డ్యూటీస్, రెస్పాన్సిబిలిటీస్, ఎక్కడ పనిచేయాలి, ఏం కథ, వీడియో వ్యూయింగ్ టీము, సో వాళ్ళ యొక్క duties, responsibilities, so MCC team, model code of conduct ఆ టీమ్స్ అంటే ఎంపీడీఓ అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వాళ్ళ యొక్క బాధ్యతలు ఏముంటాయి, ఏం కథ. సో ఇవన్నీ కూడా సో బ్యాచెస్ వారి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా క్షుణ్ణంగా మీరు ఈ క్షణం నుంచే మీరు డ్యూటీలు అయితే ఉండాలి. సో మనకు 24 hours we are on the duty. అది దయచేసి అర్థం చేసుకోవాలి. ఏదో ఈవినింగ్ లో మీటింగ్ పిలిచినారు, తర్వాత మన పని మనం చేస్తే దయచేసి చెప్పండి. C vigil app all employees 100% తీసుకోవాలి.
రావచ్చు. లేదు ఆటోలో తీసుకోవాలంటే జోనల్ ఆఫీసర్ గారు ఒక ఆటోను మేము ప్రొవైడ్ చేస్తాం, అక్కడి నుంచి ఆటో తీసుకొని పోయి పోలింగ్ స్టాఫ్ ని డ్రాప్ చేసి రావాల్సి ఉంటుంది. ఓకే సార్, ఈ రూట్స్ పోలింగ్ స్టేషన్స్ పైన మీరు ఖచ్చితంగా కమాండ్ తెచ్చుకోవాలి. బస్సు వెనక్కి తిరగకూడదు ఎట్టి పరిస్థితులను. ఇన్ కేస్ ఏదైనా టర్నింగ్ ఉందనుకోండి, టర్నింగ్ కోసం తిరగచ్చు తప్ప వెనక్కి వచ్చి మళ్ళీ ముందరకు పోయేది జిగ్జాగ్గా ఉండకూడదు సార్. ఇది ఫస్ట్ మీరు రూట్ ఆఫీసర్తో ఫస్ట్ కోఆర్డినేట్ కండి.
ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మీకు ఓటు హక్కు ఉందో లేదో కూడా క్రాస్ చెక్ చేసుకోండి. సో 1950కి ఫోన్ చేసి మీ విషయాలు చెప్తే ఇమ్మీడియట్గా చెప్తారు.
అంతలకల అపోహ అనేది పేపర్లలో రకరకాలు రావడం వల్ల ఓటు హక్కు తీసేసినాం అనుకుంటున్నారు. ఎక్కడా కూడా తీయలేదు. చనిపోయిన కేసుల్లోనే వాటికే ఇంకా మనకు పూర్తిగా తీసేసిన సంఘటన లేవు. కాబట్టి దయచేసి ఓటు హక్కు తీసేయడం అంటే ఎక్కడా లేదు. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ ఆ రోజు నాకు ఓటరు ఎపిక్ కార్డు ఉంది అక్కడ లేదంటే కాదు. ఎందుకంటే బిఎల్ఓస్ ఉంటారు, ప్రతి బూత్ వారీగా బూత్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి అందరు కూడా ఓటు హక్కు ఉందా లేదా అనేది. సో పొరపాటున లేదంటే కూడా ఇమ్మీడియట్గా ఫారం 6 కింద అప్లై చేసుకోండి. సో మనకు ఇంకా నామినేషన్స్ స్క్రూటినీ ఫైనల్ డే వరకు ఈ ఓటు కోసం నమోదైతే చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి ఫారం 6 కింద ఎవరికైతే ఓటు హక్కు లేదో అవన్నీ అప్లై చేసుకుంటే వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది.
నియోజకవర్గంలో ఎన్ని పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు సార్?
253 పోలింగ్ బూతులు ఉన్నాయి.
వెహికల్ ప్రొవిజనే ఉండాలి, వాళ్ళకి వెహికల్ ఇస్తారు.
నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 38 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 24 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.